ఎరుకలేని దొరల నెన్నాళ్ళు గొలిచిన బ్రతుకు లేదు వట్టి భ్రాంతి కాని, గొడ్డుటావు పాలు గోరితే చేపున విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, ఎరుకలేని దొరల నెన్నాళ్ళు గొలిచిన బ్రతుకు లేదు వట్టి భ్రాంతి కాని, గొడ్డుటావు పాలు గోరితే చేపున విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఎండిపోయిన ఆవును పాలివ్వమంటే ఏ విధంగా చేపదో అట్లే తాను చేయుచున్న కష్టమును గుర్తించలేని యజమాని వద్ద ఎంతకాలం పనిచేసినను అతడు మనలను ఏమాత్రమూ గుర్తించడు అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.